హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati ruchulu and blogs. ఈరోజు మన ఛానల్లో రవ్వ దోశ అండి. ఎప్పుడు ఉప్మా రవ్వతో మనం ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, సో రవ్వ దోశ కూడా అందరికీ తెలుసు, కానీ పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 కప్ రవ్వ తీసుకున్నానండి, ఉప్మా రవ్వ. అందులో 2 స్పూన్స్ మైదా వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ బియ్యపిండి అండి, బియ్యపిండి వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్, కారము, జీలకర్ర, సన్నగా తరిగిన అల్లము, వాటర్ పోసేసి బాగా కలిపేసుకోవాలి. ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలండి దీనికి. 15 మినిట్స్ తర్వాత ఇలాగా చూడండి, ఇలా ఉండాలి. వాటర్ పోసేసుకొని బాగా చిక్కగా కాకుండా పల్చగా అయినా కలుపుకోవచ్చు. ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి ముందు, తర్వాత పల్చగా ఇలా వేసుకోండి, చాలా బాగా వస్తాయి. కలర్ కూడా చాలా బాగుంటుంది. పైనుంచి కొత్తిమీర వేసుకుంటున్నాను, కరివేపాకు కూడా వేసుకుంటున్నాను సన్నగా కట్ చేసుకొని. మంచి టేస్ట్ వస్తుందండి ఈ కరివేపాకు కొత్తిమీర ఇలా పైన వేసుకున్న తర్వాత. సో ఇది వన్ సైడ్ కాలిపోయింది, తిప్పేస్తున్నాను. మీకు చాలా క్రిస్పీగా వస్తాయి. దీన్ని అల్లం చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ చాలా బాగుంటుంది. సో రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. రవ్వ దోశ రెడీ. అల్లం చట్నీతో చాలా బాగుంటుందండి. టమాటా చట్నీ కూడా బాగుంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.